హాయ్, నేను మీ నాదెండ్ల. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు మనం చేయబోయే వంట పచ్చిమిరపకాయ బజ్జీలు. దాంతో కట్టిమిర్చి ఎలా వేసుకోవాలో చూపిస్తాను. దానికి కావాల్సిన మసాలాలు ఎలా వేపుకోవాలో, ఎలా చేసి పెట్టుకోవాలో చూపిస్తాను. అది నిల్వ ఉంటుంది. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు బజ్జీలు కానీ, ఆలు బజ్జీ కానీ, వంకాయ బజ్జీ కానీ, వడ కానీ, ఎగ్గు బజ్జీ కానీ, దేంట్లోకైనా సరే పైన చల్లుకొనేసి నిమ్మకాయ పిండుకొని తింటే ఉంటుంది. అది ఎలా చేయాలో మీకు చూపిస్తాను. మిరపకాయ బజ్జీకి కావాల్సింది మిరపకాయ తీసుకున్నానండి. పొడుగ్గా కోసుకోవాల్సిన అవసరం లేదు. ఈ చివరిలో కొంచెం ఇరుసుకోండి. ఇరవకపోతే నూనెలో ఈ బజ్జీ వేసిన తర్వాత మనకి పేలిపోద్ది. అందుకని ఇలా లాస్ట్లో కొంచెం తీసుకోండి. బజ్జీలు వేసుకున్న తర్వాత దానికి కావాల్సిన ఐటమ్స్: పుదీనా, ఉల్లిపాయ, నిమ్మకాయ, కొత్తిమీర. ముందుగా కడాయి పెట్టుకున్నానండి. అందులో ఒక చిప్ప ఎండు కొబ్బరి వేసుకుంటున్నాను. లైట్గా చిన్న మంట మీద ఒక 5 నిమిషాలు వేపుకోండి. అందులోనే కొంచెం జీలకర్ర వేసుకుంటున్నాను. చాలండి, ఒక్క నిమిషం అలా వేడైతే చాలు. ఇప్పుడు ఇది మిక్సీలోకి తీసుకుందాం. ఆరిన తర్వాత మిక్సీ చేసుకుందాం. ఓకేనండి, నైస్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇలా ఒక్కలొక్కలు ఉంటే చాలు. కొబ్బరి మిక్స్ చేసుకున్నాం కదా, అదే మిక్సీలో కొన్ని పుట్టాలు వేసుకోండి. కొంచెం శనగపిండి, కొంచెం మాత్రమే. కారం 3/4 స్పూను, సాల్ట్ ఒక అర స్పూను. ఇది కూడా మిక్స్ చేసుకుందాం. ఓకే, ఈ విధంగా నైస్గా కట్ చేసుకోండి. పుదీనా కాడలతో సహా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది.
ఇలా మిక్స్ చేసి పెట్టుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ ముందు కట్ చేసి పెట్టుకోండి. కొంచెం ఫ్లేవర్ దానికి ఉల్లిపాయలకు వచ్చేస్తుంది. ఇప్పుడు కొంచెం నీళ్ళు వేసుకోండి. ఇందులో హాఫ్ కిలో శనగపిండి తీసుకున్నానండి. కొంచెం సోడా, ఒక స్పూను సాల్ట్, 1.5 స్పూను బియ్యం పిండి. టేస్ట్ కోసం చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. చెయ్యి ఇలా పెట్టండి, బాగా ఉండలేకుండా వస్తుంది. ఫస్ట్ ఇలా టైట్గా కలుపుకోండి. మళ్ళీ కొంచెం నీళ్ళు వేసుకుందాం. ఇప్పుడు ఇలా టైట్గా కలుపుకోండి, కొంచెం నీళ్ళు వేసుకోండి. పిండి కరెక్ట్గా కలుపుకోవాలండి, లేకపోతే కొంచెం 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 కారుతుంది పిండిలోకి. చూసారా, ఈ రేంజ్ చాలు. నూనె వేసుకుందాం. సిమ్లో పెట్టుకుందామండి. డైరెక్ట్గా కట్ చేసుకొని ఉల్లిపాయలు వేసుకోవాలనుకుంటే సైడు ఇలాగనండి. చూసారా, ఈ రేంజ్లో కలుపుకుంటే ఒక్క డ్రాప్ కూడా మీకు పక్కన పడదు.
రైస్ ఉంది.
చిన్న మంట మీద, మిడిల్ మంట మీద ఇలా కాల్చుకోండి, సూపర్ టేస్ట్ వస్తుంది. మంట ఎక్కువ పెట్టేసి వేసి వేయగానే నలుపు వచ్చేసి అలా చేయకండి.
బజ్జీ కాలిందా లేదా అని తెలియాలంటే ఎలాగా? ఈ సైడ్ నురుగు వస్తుంది చూసారా, లావు బుగ్గ వస్తుంది, అది చిన్నదైపోద్ది. అప్పుడు కాలినట్టు లెక్క మనకి. వేడి వేడిగా ఉన్నాయండి. ఇప్పుడు వీటి మీద ఇవి వేడిగా ఉన్నప్పుడే ఈ కొబ్బరి పొడి, జీలకర్ర మసాలా వేసుకోండి. పుట్నాల పొడి, ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా పక్కన వేసుకోమాకండి, దీని మీదనే వేసుకోండి. నిమ్మకాయ పిండుకోండి. ఇప్పుడు తినండి మా సామి రంగా.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Nadella Ruchulu.
Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకన్ని క్లిక్ చేయండి. Thank you.